టీడీపీ అధినేత చంద్రబాబు అరెస్టుపై నిరసనలు పెల్లుబికుతున్నాయి. కర్ణాటక, ఏపీ, Telangana సహా పలు రాష్ట్రాల్లో నిరసన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. కాగా చంద్రబాబు నాయుడు అరెస్టుకు నిరసనగా అక్టోబర్ రెండున గాంధీ జయంతి రోజున రాష్ట్ర వ్యాప్తంగా నిరాహార దీక్షా కార్యక్రమాలు చేపట్టాలని టీడీపీ నిర్ణయించింది. ఇందులో భాగంగా చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరి దీక్ష చేయనున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో నిరాహార దీక్ష చేపట్టనున్నారు. చంద్రబాబు దంపతుల దీక్షలకు సంఘీభావంగా టీడీపీ శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ రూపాల్లో శాంతియుతంగా నిరసన కార్యక్రమాలు చేపట్టనున్నాయి. పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ ఢిల్లీలో సీనియర్ టీడీపీ నాయకులు పలుచోట్ల నిరసనలకు దిగనున్నారు. అక్రమ కేసులు, అరెస్టులకు నిరసనగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ రేపు ఢిల్లీ వేదికగా ఒకరోజు నిరాహార దీక్ష చేపట్టనున్నారు. గాంధీ జయంతి సందర్భంగా అక్రమ అరెస్టుకు నిరసనగా ఈ దీక్ష చేయాలని టీడీపీ అధినేత చంద్రబాబు, ఆయన సతీమణి భువనేశ్వరి నిర్ణయించారు. దీంతో చంద్రబాబు, భువనేశ్వరిల దీక్షలకు మద్దతుగా ఢిల్లీలో నిరాహార దీక్ష చేపట్టాలని లోకేష్ నిర్ణయించారు. టీడీపీ ఎంపీ కనకమేడల నివాసంలో లోకేష్ దీక్షకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ దీక్షలో టీడీపీ ఎంపీలు పాల్గొనబోతున్నారు.